అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. మా అమ్మమ్మ వచ్చి మాకు ఊహ తెలియని వయసులోనే చనిపోయారు. మా నాన్నమ్మ ఉన్నా కూడా కానీ మమ్మల్ని ఎప్పుడు అంత ప్రేమగా పలకరించి మాట్లాడించింది మాకైతే గుర్తులేదు. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మా అమ్మ నాన్న అక్కడ టమాటాలు కట్ చేస్తున్నారు, ఎందుకంటే బూనమ్మ కోసం ఊరగాయ వేయడానికి. అమ్మకి హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల లాస్ట్ 2-3 సంవత్సరాలుగా నుంచి ఊరగాయలు, వడియాలు, ఒరుగులు లాంటివి ఏమీ వేయడం లేదు. మేమే వద్దని చెప్పేసాము, కొనుక్కుంటే పోతుంది అని. కానీ ఈసారి బూనా సమ్మర్ హాలిడేస్కి వెళ్ళింది. మా నాకు టమాటా ఊరగాయ వేసివా అని అడిగితే ఇంకా ప్రాసెస్ అన్నీ జరుగుతూ ఉంది. అమ్మ పండు మిరపకాయలు, చింతపండు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒకేసారిగా టమోటాల రేటు 50 రూపాయలకు పెరిగిపోయిందంట. ఇంకొద్దులే అని స్టాప్ చేసేసింది. మళ్ళీ నాన్న వచ్చి బిడ్డ అడిగితే చేసివా అని చెప్పి నానే టమోటాలు తెచ్చిచ్చి కట్ చేసి హెల్ప్ చేస్తున్నారు. నిజంగా గ్రాండ్ పేరెంట్స్ ప్రేమ పొందే ప్రతి ఒక్కరూ చాలా అదృష్టవంతులు. ఈ ఊరగాయ ప్రాసెస్ అంతా 2-3 రోజుల్లోనే అయిపోయింది. చాలా టేస్టీగా ఒక